Welcome to devotional. శ్రావణ శుక్రవారం నాడు జరుపుకునే varalakshmi vratham ప్రతి వివాహ స్త్రీ జీవితంలో ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక ఆచారం. ఈరోజు లక్ష్మీదేవిని పూజించి ఆమె కటాక్షాన్ని పొందడమే కాదు, ఆ పూజను ముగించాక ముత్తైదువులకు వాయనం ఇవ్వడం కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. వాయనం ఇవ్వడం ద్వారా సుభిక్షం, సంతోషం, శుభాలు, దీర్ఘాయుష్కం లభిస్తాయని నమ్మకం. వాయనం ఇచ్చే పద్ధతి ఏంటి అంటే ప్రామాణికంగా ఎలా చేయాలి అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముత్తైదువులను ఆహ్వానించడం అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు మంది ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించాలి. వారికి గౌరవంగా ఆతిథ్యం ఇవ్వాలి. పూజ తర్వాతి ప్రక్రియ, వారికి కుంకుమ బొట్టు పెట్టాలి, పాదాలకు పసుపు రాయాలి, పసుపుతో ముద్ద తయారు చేసి మంగళసూత్రానికి ఇవ్వాలి. తర్వాత చేతులకు తోరాలను తొమ్మిది ముడులతో తయారు చేసిన పసుపు దారాన్ని కట్టాలి. వాయనం ప్లేట్లో ఉండాల్సిన వస్తువులు ఏంటి అంటే పసుపు, కుంకుమ, తమలపాకులు, కాడలు మీ వైపు ఉండాలి, ఆకులు వారి వైపు ఉండాలి. వక్కలు రెండు, నానబెట్టిన శనగలు, గాజుల జత, పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, జాకెట్ పీస్, సాంప్రదాయ బట్టల భాగంగా ఇది వెయ్యాలి. ఈ పదార్థాలతో వాయనం సిద్ధం చేసి ప్రతి ముత్తైదువు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ప్రేమగా అందించాలి. అప్పటికే వారు పూజలో పాల్గొన్న పులిహోర, లడ్డు, ఇతర ప్రసాదాలను కూడా వాయనంలో చేర్చవచ్చు. వాయనం ఇచ్చేటప్పుడు ఈ శ్లోకాన్ని పలకాలి. ఇందిరా ప్రతిగృహ్ణతు ఇందిరా వైదాదాతివ ఇందిరా తారికావాభ్యం ఇందిరాయ నమో నమః. తర్వాత వారి ఆశీర్వాదనం తీసుకోవాలి. చిన్నవారి నుంచి ఆశీర్వాదం తీసుకునేటప్పుడు వారి చేతిలో అక్షింతలు ఇచ్చి గాజులకు నమస్కరించి తలపై అక్షింతలు వేసుకోవాలి. వాయనానికి అంతర్భావం. వాయనం ఇచ్చే వెనుక ఆత్మీయత ఉంది. ఇది దాతృత్వాన్ని, సౌభాగ్యం పంచుకునే భావాన్ని సూచిస్తుంది. లక్ష్మీదేవి కృపలో భాగస్వాములయ్యే ఈ పద్ధతిలో దాత శ్రద్ధ, ప్రేమ, విశ్వాసంతో ఇవ్వడం ముఖ్యమైన అంశం. ఈ విధంగా వాయనం ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం, కుటుంబం ఆనందంగా ఉంటుందని, ఐశ్వర్యంగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి.